హాయ్రా మామ.
హాయ్ రా, ఇంకెళ్ళలే డ్యూటీకి?
లేదురా, మిమ్మల్ని చూసి వచ్చిన డ్యూటీకి వెళ్దాం.
ఓకే, మేము కూడా మీకు వెళ్ళలే, టైం కాలేదు కదా.
అరే కార్తీక్ అన్న వచ్చిండ్రా.
అరే ఇటే వస్తాడు కావచ్చురా, పారిపోదాం పదరా.
పోతాడంటవారా?
ఏమోరా, ఈడు మన కోసమే వచ్చినట్టున్నాడు.
పోయి పోయి గీ రౌడీ గాని చేతిలో తీసుకున్నామేంద్రా పైసలు.
హలో, ఆగు.
ఎవరు నువ్వు? ఎందుకు ఆగాలి?
ఉండు ఉండు, కొంచెం ఊపిరి పీల్చుకో. చూస్తుంటే గుడికి వచ్చినట్టున్నావు, ప్రసాదం ఏం లేదా? దా బండెక్కు.
నన్ను ప్రేమిస్తున్నావా ఏంటి?
నీ అందమైన మనసుని ఇష్టపడుతున్నాను.
అబ్బచ్చా, నా మనసు నీకెలా కనిపించింది?
డేయ్ నువ్వు ఆగురా. డేయ్ నువ్వు ఇట్రా. నా అప్పు కట్టడం మానేసి దాంతో కులుతావారా?
అరే తను నా ఫ్రెండ్, అయినా నీకు ఇది అవసరమారా?
ముందు దాని చిత్రహింసలు పెట్టి నీకు నరకం ఏందో నేను చూపెడతారా? పెద్ద మొగం లెక్క పోటుగాని లెక్క ఫీల్ అవుతున్నావు కదా, చూసుకుందాం.
వద్దు ప్రభా, వద్దు, వద్దు ప్రభా, ప్రభా వద్దు ప్రభా.